కేరళ రాష్ట్రానికి చెందిన శాస్త్రవేత్తలు, పరిశోధకులు కలిసి ఒక కొత్త మొక్కను కనిపెట్టడం జరిగిందండి. ఒక పేరు ఏమిటి అంటే ఉనియాలా కేరళెన్సిస్. ఎక్కడ కనిపెట్టారు అంటే అగస్త్యమలై బయోస్పియర్ రిజర్వాయర్ అండి, తిరువనంతపురం జిల్లా ప్రాంతంలో అని చెప్పుకోవచ్చు. తమిళనాడు రాష్ట్రానికి మరియు కేరళ రాష్ట్రానికి మధ్యలో ఉంటుందండి. ఏ కుటుంబానికి చెందింది అంటే ఆస్టరేసి కుటుంబానికి అండి. అంటే మనం గడ్డి జాతి మొక్కలు, పుష్పాల మొక్కలు ఉంటాయి కదా, ఆ పుష్పాల మొక్కలకు సంబంధించిన కుటుంబం. మరి దీన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? ఎట్టికల్ సంతోష్ సుకుమారన్ అండి. ఈయనే కనిపెట్టడం జరిగింది. ఇటీవల కేరళ శాస్త్రవేత్తలు ఆవిష్కరించిన లేదా కనిపెట్టిన, గుర్తించిన మొక్క ఏమిటంటే ఉనియాలా కేరళెన్సిస్గా చెప్పుకోవచ్చు. ఉనియాలా కేరళెన్సిస్ ఆస్టరేసి కుటుంబానికి చెందింది. ఎక్కడ కనిపెట్టారు అంటే అగస్త్యమలై బయోస్పియర్ రిజర్వాయర్. ఎక్కడ ఉంది అంటే తమిళనాడు కేరళ సరిహద్దు ప్రాంతంలో ఇది ఉందని చెప్పుకోవచ్చు. రెండు వేల పదహారులో దీన్ని యునెస్కో హెరిటేజ్ కల్చరల్ సైట్గా కూడా గుర్తించడం జరిగిందండి. ఇది కేరళ రాష్ట్రానికి సంబంధించిన అంశంగా మనం చెప్పుకుంటామండి.